నవయుగ వైతాళికుడు కవి కోకిల గుర్రం జాషువా జయంతి వేడుకలను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తిరుపతి కచ్చపి ఆడిటోరియంలో శనివారం సాయంత్రం బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించిన నవయుగ వైతాళికుడు కవి కోకిల గుర్రం జాషువా జయంతి వేడుకలకు విజయవాడ పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశిష్ట అతిథిగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ రాష్ట్ర సంఘటనా మంత్రి నూకల మధుకర్, అతిథులుగా తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తెలుగు విభాగం విశ్రాంత ఆచార్యులు గార్లపాటి దామోదర్ నాయుడు, శ్రీ పద్మావతి మహిళా డిగ్రీ పీజీ కళాశాల తెలుగు విభాగాధిపతి డాక్టర్ వి కృష్ణవేణి, తిరుపతికి చెందిన శత అవధాని ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు గుర్రం జాషువా రచనలు సమాజాన్ని ప్రభావితం చేసిన తీరును స్మరించుకున్నారు. భారతీయ జనతా పార్టీ తెలుగు వెలుగుకు విశేష కృషి చేసిందని నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా విజయవాడ పశ్చిమ శాసనసభ్యులు సుజనా చౌదరి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం కులపతి ఆచార్య జిఎస్ఆర్ కృష్ణమూర్తి, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గుర్రం జాషువా గారు 1895 సెప్టెంబర్ 28న జన్మించడం జరిగింది. తల్లిగారు దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, తండ్రి యాదవ సామాజిక వర్గానికి వ్యక్తి. కానీ ఆయన మాత్రం ఆ రోజుల్లో దళితులకు జరుగుతున్న అణిచివేతని ముఖ్యంగా గమనించి ఆయన కూడా దళితుడుగానే ఆయన చెప్పుకొని దళితులకి మేధావి వర్గాల నుంచి అగ్రవర్గాల నుంచి మెప్పు పొందాలని చెప్పి, ఎందుకంటే గబ్బిలం అనేది కూడా మనం ఆలయాల్లోకి వెళ్ళడానికి ప్రాబ్లం లేదు, కానీ దళితులకి సమస్య ఎందుకు రావాలి అనే ఒక్క నినాదంతో ఆయన ఈరోజు మనందరము కూడా గుర్తుంచుకునే విధంగా అనేక జాతీయ గీతాలు రాశారు. జాతీయవాదంతో ఆయన నివసించినంతకాలం నివసించారు. కాబట్టి గుర్రం జాషువా గారి ఆశయాల్ని ఎప్పుడూ కూడా భారతదేశంలో ముందుకు తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈరోజు మనం ఈ ఫంక్షన్ పెట్టుకోవడం జరిగింది.
సార్, అసెంబ్లీకి ఎమ్మెల్యేలు అందరూ వెళ్తున్నారు ప్రజా సమస్యలపై చర్చించడానికి.
అది తర్వాత.
వారి జీవితంలో ఉన్నటువంటి అసలు సిసలైన అంతరంగాన్ని ప్రపంచం ముందు ఆవిష్కరించేటువంటి కర్తవ్యాన్ని, బాధ్యతను భుజాలకెత్తుకున్నటువంటి భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తూ ప్రోత్సహించినటువంటి విషయాన్ని మీ ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. మరి ఇంకో ప్రశ్న కూడా వచ్చింది. ఆ ప్రశ్నకు నా తర్వాత మాట్లాడేటువంటి పెద్దలు, వక్తలు వాటికి సమాధానం చెప్తారు. భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ, మరి మీరేంటి ఇవాళ కవి సమ్మేళనాలు, సాహితీ అభిషేకాలు, కవుల యొక్క శత జయంతి ఉత్సవాలు, వారి యొక్క ఊరేగింపులు, ఇలాంటి కార్యక్రమాలను ఎందుకని మీరు ఘనంగా నిర్వహించదలుచుకున్నారు ఏంటి అని ప్రశ్న కూడా రావడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ కాకపోతే ఇంకెవరు ఈ బాధ్యతను నిర్వర్తించడానికి ముందుకు వస్తారనేటువంటి ప్రశ్న నా వైపు నుంచి కూడా వస్తుంది.
గుర్రం జాషువా గారు కవిగానే కాదు, ఒక ఆదర్శవంతమైనటువంటి మానవతా మూర్తిగా కూడా కీర్తింపబడ్డటువంటి వ్యక్తి. తన జీవన ఆశాంతం కూడా అనేక అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ తలొగ్గక వెన్ను చూపక తనకు భగవంతుడు ఇచ్చినటువంటి పేదరికం, కులం అనేటువంటి వాటిని ఆయుధాలుగా మలుచుకుని సహనాన్ని, పోరాటాన్ని చూపించి ఎక్కడైతే తనకి అవమానాలు, చిత్కారాలు జరిగాయో అక్కడే సత్కారాలు పొందినటువంటి ప్రపంచం గర్వించేటువంటి తెలుగు కవి గుర్రం జాషువా గారు. వారి యొక్క రచనలను, వారి యొక్క పద్య కవిత్వాన్ని కొంతమేర కొంతమంది తీసుకుని కొంత వరకే పరిమితం చేసేటువంటి జరిగినటువంటి ఒక ప్రయత్నాన్ని మేము ఇవాళ దాన్ని చెరిపివేస్తూ గుర్రం జాషువా జాతీయ భావాలు కలిగినటువంటి వారి యొక్క ప్రతి మాటలో, ప్రతి పద్యంలో కూడా ఛందస్సుతో కూడుకుంటూ ఈ దేశం పట్ల తనకున్నటువంటి అభిమానాన్ని, ఈ దేశాన్ని తల్లిగా, మాతగా, భరతమాతగా కీర్తించేటువంటి విషయాలు ఇవన్నీ కూడా గోప్యంగా పేజీల మధ్య నలిగిపోయినటువంటి విషయాన్ని గుర్తించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఈ యొక్క గుర్రం జాషువా గారి యొక్క చరిత్ర కావచ్చు, తెలుగు భాషకు తెలుగు వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులను సరిదిద్దే విధంగా, తప్పులు అనేటువంటి పదాన్ని ఎందుకు చెప్తున్నామంటే ఇతర భాషలను ప్రేమించేటువంటి భాషీయులు అనేక మంది ఉన్నప్పటికీ తెలుగు భాషలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళైన మనము మన భాషను కీర్తించడంలో కానీ, మన భాషను ప్రేమించడంలో కానీ, భాష పట్ల మమకారం చూపడంలో చూపించాల్సినటువంటి శ్రద్ధ చూపించలేదు. కాబట్టి గుర్రం జాషువా లాంటి జాతీయ కవులకు దక్కాల్సినటువంటి గౌరవం దక్కలేదనేది మా యొక్క అభిప్రాయం.
వేణుగాన సుధాంబుధి కమలనాభుని వేణుగాన సుధాంబుధి మునిగి తేలిన పరిపూత దేహ కాళిదాసాది సత్కవి కుమారులగాంచి, కాళిదాసాది సత్కవి కుమారులగాంచి కీర్తినందిన పెద్ద గేస్తురాలు బుద్ధాది మునిజనమ్ముల తపమ్మున మోద బాష్పముల్ విడిచిన భక్తురాలు సింధు గంగా నదీ జలక్షీరమెప్పుడు గురిసి బిడ్డల పోషించుకొనుచునుండు పచ్చి బాలెంతరాలు మా భరతమాత, పచ్చి బాలెంతరాలు మా భరతమాత.
మాతలకు మాత, మాతలకు మాత, సకల సంపత్ సమేత. గుర్రం జాషువా గారు వారిని కవి అని, సుకవి అని చెప్పడం, సత్కవి అని చెప్పడం అది ఎవరన్నా చెబుతాం. మనకు విశేషించి ఒక నానుడి ఉంది. కవయ కాళిదాసాద్యాః వయంచ కవినామకాః పర్వతే పరమాణౌ చ పదార్థత్వం ప్రతిష్ఠితం అని. కాళిదాసు మొదలైనటువంటి వాళ్ళని ఏమంటామయ్యా అనంటే వాళ్ళంతా కవులేనండి అంటాం. మరి మనమంతా ఎవరయ్యా? మనమంతా కూడా పద్యాలు రాస్తూ ఉన్నాం కదా, శ్లోకాలు రాస్తూ ఉన్నాం కదా, మనల్ని ఏమంటారు అంటే మనల్ని కవులనే అంటారు. కానీ కాళిదాసు లాంటి కవులు ఎక్కడ, మనలాంటి కవులు ఎక్కడ? ఏ విధంగా అంటే ఉదాహరణ, పర్వతం అంటే ఏమిటి అంటే అదొక పదార్థం. మరి పరమాణువు అంటే ఏమిటి అంటే అది కూడా ఒక పదార్థమే. ఆ విధంగా గుర్రం జాషువా గారు లాంటి కవులు ఒక ఎత్తు, మిగిలినటువంటి కవులంతా మరొక ఎత్తు. నిజంగా కవి అనేటటువంటి పేరుతో పిలవడానికి అర్హులైనటువంటి వాళ్ళు గుర్రం జాషువా గారు మొదలైనటువంటి వారు. అటువంటి మానవ కవి మా నవకవి గుర్రం జాషువా గారు మానవ కవిగా, జాతీయ కవిగా తన యొక్క భావాలనే, తన యొక్క పద్యాలనే జాతీయత సమైక్యానికి ఒక ఆయుధంగా మలుచుకొని, ఒక రథంగా మలుచుకొని ఆ పద్య రథాన్ని తన సీస పద్యాలతోనూ, తన ఉత్పల చంపకమాలతోనూ, తన శార్దూల మత్తేభాలతోనూ, కమ్మని తేటగీతులతోనూ, కందాలతోనూ, ఆటలతోనూ నడిపించినటువంటి మహానుభావుడు గుర్రం జాషువా గారు. గుర్రం జాషువా గారంటే ఆనాటి అసమానతలన్నీ కూడా తొలగిపోయి కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగా పచ్చి బాలెంతరాలు మా భరతమాత, ఇంతకు ముందు మనం విన్నటువంటి పద్యం గుర్రం జాషువా గారు రచించినటువంటిది. భరతమాత ఎటువంటిదండి? సగరమాంధాత్రాది షట్చక్రవర్తుల అంకసీమను నిలిపినట్టి సాధ్వి. ఒక్కొక్క భారత పౌరుడు కూడా ఉర్రూ తొలగిపోవాలి భారతదేశంలో జన్మించినందుకు. ఎందుకు ఆ విధంగా ఉర్రూతలూగాలి అని అంటే గుర్రం జాషువా చెబుతూ ఉన్నాడు, సగరమాంధాత్రాది షట్చక్రవర్తులు, సగర చక్రవర్తి మొదలైనటువంటి షట్చక్రవర్తులు పాలించినటువంటి దేశంలో మనం పుట్టాం. అంకసీమను నిలిపినట్టి సాధ్వి, తన ఒళ్ళో కూర్చొని పెట్టుకొని ఆ భరతమాత ఈ షట్చక్రవర్తుల్ని పోషించింది. కమలనాభుని వేణుగాన సుధాంబుధి మునిగి తేలిన పరిపూత దేహ. శ్రీకృష్ణుడు, శ్రీకృష్ణ పరమాత్మ, ఆయన కేవలం శ్రీకృష్ణుడని శ్రీకృష్ణ పరమాత్మను మనం చెప్పడం కాదు, జగద్గురువు. ఈవేళ మనం అందరం కూడా కృష్ణం వందే జగద్గురుం అనే పేరుతో ఆ శ్రీకృష్ణ భగవానుణ్ణి కొలుచుకుంటూ ఉన్నాం. అటువంటి శ్రీకృష్ణ భగవానుడు మ్రోగించినటువంటి వేణు నాదాలతో పవిత్రమైనటువంటి ఈ భూమిలో మనమందరం కూడా ఈవేళ నడుస్తూ ఉన్నాం. అందువల్ల మనం గర్వం తెచ్చుకోవాలి అన్నారు. కాళిదాసాది సత్కవి కుమారులగాంచి కీర్తినందిన పెద్ద కేస్తురాలు. కాళిదాసు మొదలైనటువంటి మహానుభావులైనటువంటి కవులు వాళ్ళు రచించినటువంటి కావ్యాలు వాటితో కూడుకున్నటువంటి ఈ దేశంలో జన్మించడం మన గర్వకారణం. బుద్ధాది మునిజనమ్ముల తపమ్ముల మోదబాష్పములు విడిచిన భక్తురాలు. ఆ భరతమాత బుద్ధాది మౌని పుంగవులు చేసినటువంటి తపస్సునకు ఆనంద బాష్పాలు విడిచి వాళ్లకు ఎంతో భక్తురాలిగా మారిపోయింది భరతమాత అంటూ గుర్రం జాషువా గారు ఆ భరతమాతను నిత్యము కూడా యువ రక్తాన్ని ప్రసరించే విధంగా యువకుల అధిక సంఖ్యలో కలిగినటువంటి ఈ దేశాన్ని కొనియాడుతూ పచ్చి బాలింతరాలు మా భరతమాత, మాతలకు మాత, సకల సంపత్ సమేత అంటూ గుర్రం జాషువా గారు కీర్తించారు. అందువలన అటువంటి వారండి నిజమైన కవులంటే. అసలు కవి అంటే ఏ విధంగా ఉంటాడు? కవిని గన్న తల్లి గర్భంబు ధన్యంబు అన్నాడు ఆ మహాకవి. ఎవరైతే ఒక కవిగా ఉంటారో వాళ్ళు ఆయన కాదు గొప్ప, ఆయనను కన్నటువంటి తల్లి యొక్క గర్భం ఉన్నదే అది ధన్యమైనటువంటిది, అది నిజంగా గొప్పదైనటువంటిది అన్నాడు. అందుకనే రాజు మరణించే ఒక తార రాలిపోయే. అందరినీ పరిపాలించినటువంటి ఒక ప్రభువు ఆయన కనుక లోకాన్ని వీడాడంటే ఎంతో ఒక గొప్ప తార, ఒక నక్షత్రం రాలిపోయింది అని చెబుతాం. రాజు మరణించే ఒక తార రాలిపోయే, కవియు మరణించే ఒక తార గగనమెక్కే. మరి కవి కూడా మరణించాడు, ఆయన నక్షత్రంగా మారి ఈ ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. మరి ఈ రెండింటికి ఏమిటయ్యా తేడా అనంటే, ఒక రాజు మరణించాడు అనుకుందాం, పరిపాలించే ప్రభువు, ఒక సుకవి, ఒక మంచి కవి కూడా మరణించాడు అనుకుందాం. కానీ రెండింటికి మధ్య తేడా ఏమిటంటే, రాజు జీవించే రాతి విగ్రహములందు, సుకవి జీవించు ప్రజల నాలుకలయందు. ఆ రాజు ఆయన పరిపాలించినటువంటి వైభోగం అదంతా ఏమిటయ్యా, ఎలా తెలుస్తుంది అని అంటే, ఆయన చేసినటువంటి మంచి పనులన్నీ కూడా వస్తువుల రూపంలో కనబడుతూ ఉంటాయి. ఆయనకు విగ్రహాలను పెట్టి స్థాపించి మనం పూజిస్తూ ఉంటాం. కానీ కవి ఆ విధంగా కాదండి. సుకవి జీవించు ప్రజల నాలుకల యందు, ప్రజల నాలుకల మీద నర్తిస్తూ ఉంటాడు ఆ కవి ఎన్నేళ్లైనా కూడా. అందుకే 1000 ఏళ్లైనా కూడా మనం నన్నయ్యను తలుచుకుంటూ ఉన్నామా లేదా? ఇప్పుడు 130 ఏళ్లైనా కూడా గుర్రం జాషువా గారిని తలుచుకుంటూ ఉన్నామా లేదా? ఆ విధంగా కవి అంటే ప్రజల నాలుకల మీద జీవించేంత ప్రభావాన్ని చూపినటువంటి కవిత్వాన్ని వలయించిన వాడే నిజమైనటువంటి కవి అని గుర్రం జాషువా గారు అన్నారు. అదేవిధంగా ఈవేళ ఎన్నో రకాలైనటువంటి దేశాలు మా ప్రభావం చేత యుద్ధాలు ఆగుతూ ఉన్నాయి, మా ప్రభావం చేత భారతదేశంలో శాంతి నెలకొంది అని వీరాలు పలకడం మనం చూస్తూనే ఉన్నాం. వీళ్ళందరికీ మనం కాదండి సమాధానం చెప్పడం, గుర్రం జాషువా గారే ఎప్పుడో సమాధానం చెప్పారు. ఏ విధంగానంటే, జలకంబులాడించు చెలికత్తె గద నీకు కనకాంబుజాఢ్య గంగా భవానీ. పవిత్రమైనటువంటి గంగా నది ఉంది మనకు. ఆ గంగా నది భరతమాతకు జలకాలాడించేటటువంటి చెలికత్తె లాంటిదంట. ఎంత బాగా చెప్పాడు చూడండి. తల మీది గుండు మల్లెల దండగద నీకు అత్యున్నతోరు హిమాలయంబు. ప్రపంచంలోనే అతి ఉన్నతమైనటువంటి హిమాలయ శిఖరాలు ఆ భరతమాత సిగలో పెట్టుకునేటటువంటి మల్లె పువ్వుల దండ కదా అని ఊహిస్తూ ఉన్నాడు ఆ కవి. పూత బంగారు సొమ్ముల పెట్టె గద నీకు సిరివెలంది చెరించు సింహళంబు, ముద్దుగారెడు నిగ్గుటద్దంబు గద నీకు, ముద్దుగారెడు నిగ్గుటద్దంబు గద నీకు నిండారు హిందూ మహాంబురాశి. అటు హిందూ మహాసాగరం ఆ భరతమాత చూసుకునేటటువంటి ఒక నిగ్గుటద్దము కదా అని చెబుతూ చివరిలో చెబుతున్నాడు. ఇది మనం గ్రహించవలసింది. ఇట్టి నిను చూచి బిచ్చంబు పెట్టుమనుచు, ఇట్టి నిను చూచి ఓ భరతమాత, ఇట్టి నిను చూచి బిచ్చంబు పెట్టుమనుచు అన్ని దిక్కులు యాచించుచున్నవమ్మా. ఈ ప్రపంచంలో నలు దిక్కులలోని దేశాలన్నీ కూడా భరతమాతను అమ్మా మాకు కొంచెం భిక్షం పెట్టమ్మా, భవతి భిక్షాందేహి అంటూ యాచిస్తూ ఉన్నాయి. ఆ భిక్షం అనేటటువంటిది సంపదల రూపంలో కావచ్చు, జ్ఞాన రూపంలో కావచ్చు, మనకున్నటువంటి సాహిత్య సంపదలో కావచ్చు, ఇవన్నీ కూడా మన దేశంలో ఉన్నట్టుగా ఇంక ఏ దేశంలో ఉన్నాయండి? అందువలననే భారతదేశాన్ని మరొక్క మారు విశ్వ గురువుగా నిలుపుతూ ఈవేళ మన ప్రభుత్వం ఈ విధంగా గుర్రం జాషువా గారు ఆనాడు చెప్పినటువంటి బాటలోనే నడుస్తూ ఈవేళ ఐకమత్యంబు గల్గి నిన్ననుభవించు కొరత పూరింపవే మాకు భరతమాత అంటూ గుర్రం జాషువా గారు అత్యద్భుతమైనటువంటి సంకల్పాన్ని, ఒక ఆశయాన్ని వెలిపుచ్చినటువంటి, అందులో చూడండి చివరి భాగంలో ఐకమత్యంబు కలిగి నిన్ను అనుభవించు కొరత పూరింపవే. మరి మనకు అన్నీ ఉన్నాయి, సంపదలు ఉన్నాయి, చదువు ఉన్నది, జ్ఞానం ఉన్నది. మరి ఇవన్నీ మనకు కలగాలంటే ఏం చేయాలండి? ఐకమత్యంతో ఉండి ఈ ఉన్నటువంటి సంపదలు అన్నిటినీ కూడా మనం పొందేటటువంటి ఒక గొప్ప పథంలోకి, మంచి బాటలోకి వెళ్ళేటటువంటి దీవెనలు నిమ్మమ్మ ఓ భరతమాత అంటూ గుర్రం జాషువా గారు ఈ విధంగా అత్యద్భుతంగా తెలియజేశారు. మరి ఇవి చేయాలంటే ఏం చేయాలండి? ఈ పద్యాన్ని ఒక 4 సభల్లో చదివేస్తే ఐకమత్యం వచ్చేస్తుందా? మన సాహిత్య జ్ఞానం మనకు తెలుస్తుందా? మన తెలుగులోని ఏ సొగసులు ఉన్నాయో, సంస్కృతంలో ఎంత గొప్ప విషయాలున్నాయో, ఎంత నీతి వాక్యాలున్నాయో, జీవనం బాగుపడడానికి ఎంత గొప్ప సాహిత్యం ఉన్నదో మనకు ఏ విధంగా తెలుస్తుందండి?
కేవలం చప్పట్లు కొడితే తెలియదు, కేవలం ఈ విధంగా నాలుగు పద్యాలు చెబితే తెలియదు. మనలో ఎంతమంది తెలుగును ప్రధానంగా అధ్యయనం చేస్తున్నాం, మనలో ఎంతమంది తిరుపతిలో ఉండేటటువంటి రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో సంస్కృతంలో శ్రీ జిఎస్ఆర్ కృష్ణమూర్తి గురువు గారు లాంటి వారి దగ్గర సంస్కృతాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నాం అనేటటువంటి దాని మీద మన ప్రధానమైనటువంటి శ్రద్ధ ఉంటే అప్పుడు గుర్రం జాషువా గారు చెప్పినటువంటి ఈ విశేషాలన్నీ కూడా మనం పరిపూర్తిగా పాటించినటువంటి వాళ్ళం అవుతామని తెలియజేస్తూ అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వందే మాతరం.
గుర్రం జాషువా వారి జయంతిని మనం ఒకరోజు ముందే జరుపుకుంటున్నాం. ఇది తిరుపతికి కొత్త ఏమి కాదు. మేము తిరుపతిలో చదువుకునే రోజుల్లో, మున్సిపల్ హై స్కూల్లో చదువుకునే రోజుల నుంచి చూస్తున్నాం. ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయిందంటే, ముఖ్యంగా పౌరాణిక సినిమాలు, రామారావు సినిమాలు రిలీజ్ అయితే ఆంధ్రదేశం అంతా తెల్లవారి మార్నింగ్ షోతో రిలీజ్ అయితే తిరుపతిలో మాత్రము తెల్లవారుజామున 3కు, 2:30కు, 4కు రిలీజ్ అవుతాయి. ఎందుకంటే కొండపైకి పోయి ఆ బాక్స్కు పూజలు చేసి ముందుగా తిరుపతిలో రిలీజ్ చేసి కొన్ని గంటల తర్వాత దేశం అంతా రిలీజ్ చేయడం అనేది చాలా సర్వసాధారణమైనటువంటి సంప్రదాయం. అదేవిధంగా గరుడ సేవ కారణంగా ఒక్కరోజు ముందుగా మనం గురజాడ జయంతిని తిరుపతిలో జరుపుకుంటున్నాం. సారీ, గుర్రం జాషువా జయంతిని తిరుపతిలో జరుపుకుంటున్నాం. ఎందుకనో తెలియదు కానీ లోకములో కొన్ని సుస్థిరంగా ముద్రపడిపోతాయి. గుర్రం జాషువా అనగానే దళిత కవి. దళిత కవి అని ఎందుకనాలో నాకు అర్థం కాలేదు. దళితుడు ఆయన కావచ్చు, కవిత్వం దళితం, ఆయన కవిత్వం దళితం కాదు. ఆయన అన్నట్లు ఆయన కూడా దళితుడు కాదు, యాదవ కులంలో పుట్టాడు. ఈ విషయాన్ని ప్రస్తావించుకునే ముందు ఒక్క విషయాన్ని మీకు చెబుతాను. భారతదేశాన్ని గురించి, భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని గురించి మనం కొంచెం ఆలోచిస్తే జాషువాను దళిత కవి అని కానీ ఎవరిని ఏ విధంగానూ కించపరిచేటటువంటి మాటలు మనం అనలేం. భారతదేశం యొక్క ఔన్నత్యం ఎంతటిదంటే, ఒక మహాపండితుడు దేశ విదేశాలు తిరిగి తన స్వహస్తాలతో కొన్ని విషయాలు రాసుకున్నాడు, పద్యాల్లో రాసుకున్నాడు. నేను ఒక వచనంలో చెప్తున్నా. ఆచార్య సోమయాజులు.